మళ్ళీ ఇంకో కారా? ఇప్పటికే ఏడెనిమిది కార్లు ఊరికనే బయట ఉన్నాయి.
నేల మీదేగా ఉన్నాయి, నీ నెత్తి మీద ఉన్నాయి. ఏంటయ్యా ఇది, మళ్ళీ కొత్త కారా? ఇప్పటికే ఏడెనిమిది కార్లు ఊరికినే పడి ఉన్నాయి.
ఉండని, నేల మీద కదా ఉన్నాయి, నీ నెత్తి మీద ఉన్నాయి.
ఈ నెల జీతం ఉండదు మీకు. అయ్యా ఇది కరెక్ట్.
అయ్యి బాబోయ్,
ఇదిగో గోవిందయ్య, అమ్మాయి అమెరికాలో చదువుకుని వస్తుంది కదా, తనకి ఏ కారు నచ్చుతుందో ఎవరికి తెలుసు.
అయ్యా అవునయ్యా.
ఇదేదో కొత్త కారు వచ్చిందంట, అందుకే ఒకటి కొనేశాను.
ఆహా
వచ్చే వారం ఇంకో కంపెనీది వస్తుంది.
అలాగా
అవునండి, దాని పేరు హోండా అండి.
గోవిందయ్య, అదేదో ఉండానో బొండానో ఒకటి బుక్ చేయి,
అయ్యా అలాగండి.
నీ నెత్తి మీద పెట్టుకో.
ఇదిగో లెక్కలో కారు కొన్న బిల్లు, మిగతా డబ్బు ఇందులో ఉంది, లెక్క రాసుకో.
చిన్నయ్య పెళ్లి బాగా జరిగిందా?
ఏ అది కూడా లెక్కలో రాసుకోవాలా? అదే అడుగుతారా మీరు?
అయ్ కొత్త కారు.
రే ఆ బస్సులు పట్టుకుంటారా, బండి రంగు మార్చేస్తాడు.
అవునయ్యా, ఎర్రబండి నల్లబండి అయిపోద్ది.
ఏంట్రా బసవా చూస్తున్నావు?
ఈ కారుకి ఎనిమిది చక్రాలు కరెక్ట్ గా ఉన్నాయా లేవని చూస్తున్నాను.
ఈ కారుకి ఎనిమిది చక్రాలా?
అలా వంగి చూడనక్కర్లేదు, నిలబడి చూసినా కనపడతాయి.
ఏంట్రా బాగుతున్నావు?
బాగటం కాదు, నీకు లెక్కలు బాగా వచ్చు కదా, అయితే రాసుకో.
ఆ ఏదో పర్లేదులే.
ఈ పక్క రెండు చక్రాలు ఉన్నాయా?
అవును
అవును
ఈ పక్క కూడా రెండు చక్రాలు ఉన్నాయా?
అవును,
అవును, నాలుగు
రెండు రెండు భలే చెప్పావు. ఈ పక్క కూడా రెండు చక్రాలు ఉన్నాయా?
ఉన్నాయి.
నాలుగు రెండు బాగానే చెప్పావు.
నీ ప్రకారం ఆరు.
దా. ఈ పక్క కూడా రెండు చక్రాలు ఉన్నాయా?
అవును,
ఆరు రెండు
ఎనిమిది
ఎనిమిది,
సరిపోయిందా?
ఇంకా ఉన్నాయిరా.
పది. అందుకేరా నువ్వు నీ జీవితంలో తెలియగలవాడిని నిరూపించుకోలేవు. అయ్యగారు నీ ఉద్యోగం పర్మనెంట్ చెయ్యరు. నీ జీవితాంతం నువ్వు టెంపరవరీయే.
నీకు బోనస్ ఉండదు.
ఇదిగో అన్నవరం, మీ అందరికంటే కూడా నేనే తెలివైన వాడిని అనిపించుకొని ఎక్కువ జీతం ఎక్కువ బోనస్ నేనే కనుక తీసుకోకపోతే నా పేరు బస్వయ్య కాదు.
అయ్యా అప్పంచు.
వస్తున్నానండి వస్తున్నానండి.
చెయ్యాల్సిన ధర్మాన్ని చూడరా, జరిగిపోయిన పాపాన్ని నేను చూస్తావు.
పాపం అమ్మాయి అమ్మాయి చాలాసేపు నుంచి ఉంచింది చీర.
ఏమండి,
ఏంటి గౌరీ?
నేను మా నాన్నగారి చేత్తో ఓ చీర తీసుకోనా?
వదిన, అడగటానికి నీకు అవమానం కాలేదా?
నువ్వు నోర్మయ్యరా.
ఏంటి?
చూడండి, అక్కడ చూస్తున్నారు.
చూడు గౌరీ, నేను ఎప్పుడైనా మీ నాన్నగారి విషయంలో కాదన్నానా? ఆయనే మన మీద కత్తి కట్టాడు. సరే, నీ ఆశ లేదే, ఏనాడు దక్కని మర్యాద ఈనాడైనా దక్కుతుందేమో, వెళ్ళి చూడు. వాణి, అమ్మకు తోడెళ్ళు.
నాన్న. అలాగే.
అదేటమ్మా మాతో పాటు తమరు కూడా లైన్లో వస్తున్నారు?
నేను ఆయన కూతురుగా రాలేదు, ఊళ్ళో ఓ మనిషిగా వచ్చాను.
అది కాదమ్మా.
పర్వాలేదమ్మా, పద.
చెన్నయ్య, నేను ఇంటికి వెళ్తున్నాను, మిగతా వాళ్ళకి నువ్వు ఇచ్చేయి.
రావే వెళ్దాం.
చాలా చాలా వదినా, ఊరందరి ముందు అవమానించింది చాలా. మనం ఎందులో తక్కువ? ఆస్తిలో తక్కువ, అంతస్తులో తక్కువ, లేకపోతే గౌరవంలో తక్కువ? వాడి ముందు నువ్వు చేతులు చాపి నుంచున్నావు. వాడెవరో నీకు మర్యాద ఇచ్చాడా? వాడిని
ఏయ్, ఎవరిని నా వాడు వీడు అంటున్నావు? చంపేస్తాను.
ఊరుకోండి.
చూడు గౌరీ, మీ నాన్నను పట్టుకొని వీడు ఎంత వెటకారంగా మాట్లాడుతున్నాడు. ఒరే, ఈ రోజు మనకి ఏ లోటు లేదు నిజమే, కానీ ఇదంతా ఎక్కడిది? వీళ్ళ నాన్నిచ్చిందిరా. ఆయనంత పౌరుషంగా మాట్లాడాడంటే ఆయన నా బావ మాత్రమే కాదురా, నా అక్క మొగుడు.
ఈయనకు కూడా అక్క మొగుడే.
ఆ మనింటి అల్లుడురా. ఆయనేదో తెలియకుండా చేశాడంటే నువ్వేట్రా బుద్ధి లేకుండా మాట్లాడుతున్నావు?
అది సరేనండి, చిన్న కూతురు చదివించినట్టు విదేశాల్లో చదువులు, రకరకాల కార్లు అడిగారా? ఏదో ఆయన చేతి మీదుగా ఒక చిన్న చీర అడిగారు, దానికి కూడా ఆవిడ నోచుకోలేదు.
కొట్టు. ఎయ్ ఎయ్
ఎలా కొట్టావో చూడరా.
ఎలా కొట్టడం ఏంటంటే, మీరు చేసిన ఓవరాక్షన్కి పాపం తమ్ముడు చెప్పబెట్టండి మూడు సార్లు ఎలా పడ్డాయో.
నన్ను క్షమించరా, నా కోపం నీ మీద కాదు, వాడి మీద.
వాడా?
అదే వాళ్ళ మామగారు, అక్క మొగుడు కూడా.
ఇంకా లెక్క పెట్టి వరసాన్ని చెప్పు, అప్పుడు కూడా మా అన్నకి రోషం రాదు.
వస్తుందిరా, వస్తుంది. నేను రోజులు లెక్క పెడుతూనే ఉన్నాను. అన్నిటికీ ఓ మంచి రోజు వస్తుంది.
మనకెప్పుడు మంచి రోజులేనండి అయ్యా. కిందటి సంవత్సరం చూడండి, వేరుశనగ పంట మీద మనకు వచ్చినటువంటి లాభం నాలుగు లక్షల డెబ్బై ఐదు వేల రూపాయల ముప్పై ఆరు పైసలండి.
ఏ గోవిందయ్య, అసలు నేనేం అడుగుతున్నాను, నువ్వేం చెప్తున్నావు? చక్కెర గురించి అడుగుతుంటే వేరుశనగ లెక్క చెప్తావేంటి?
ఉందండి అయ్యా, ఆ లెక్క కూడా ఉంది. షుగర్ ఫ్యాక్టరీ మనకు బాకీ ఉన్నది రెండు లక్షల మూడు వందల రూపాయలండి. ఇకపోతే అయ్యా
ఏ గోవిందయ్య, తాగేదే చప్పిడి గంజి, పైగా చక్కెర గురించి గుర్తు చేసి బాధపడతావేంటి?
అవ్వా, నేనెక్కడ గుర్తు చేశానండి? తమరే కదా షుగర్ లెక్కలు చెప్పమన్నారు.
ఇప్పుడు వెళ్ళమని చెప్తున్నాను, వెళ్ళు.
పుస్తకాలు ఇక్కడే ఉంచమంటారా, తీసుకెళ్ళమంటారా?
అరే తీసుకెళ్తావో మోసుకెళ్తావో వెళ్ళమని చెప్తుంటే.
ఈ మధ్యన అయ్యగారికి కొంచెం బీపీ కూడా పెరిగినట్టుంది.
ఏంట్రా చిన్నయ్య,
ఏంటి గంజి తాగకుండా తప్పించుకుందాం అనుకుంటున్నారా?
ఎలా తాగమంటావురా? ఉప్పు లేదు, చక్కెర లేదు.
చక్కెర మన బాడీలో ఉన్నదే చక్కెర ఫ్యాక్టరీ కదా.
ఇప్పటికే మూడు గ్లాసులు తాగాను రా.
ఇంకొక గ్లాస్ తాగారనుకోండి, టంటాడాయ్.
హాయ్ లడ్డు లడ్డు
ముందు గంజండి, తర్వాత లడ్డండి.
తాగితే ఇస్తావా? లడ్డు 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 ఇవ్వు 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 ఇవ్వు.
ఇస్తా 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 ఇస్తా.
రే ఏంట్రా ఇది,
లడ్డు బూందుతో చేసిందండి, కనపట్లేదా?
కంటిగా కనపట్టలేదు?
ఈ భూతద్దం చూడండి.
పెద్దదిగా ఉందిరా.
ఆ ఈ వేళ కోట అదే తినండి.
వదలరా వదలరా, రే రే వదలరా, పాపం రా, ముసలిరా, వదలరా, వదులు, వెళ్ళు, పట్టుకోకండి, వెళ్ళు, నువ్వు పారిపో.
వదలను వదలను. అరే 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 పట్టుకోండి రా, పట్టుకోండి రా ముసలాన్ని.
వాళ్ళు వదిలేరు.
అన్నవరం డొక్కటించేస్తా.
దాన్ని పట్టుకో. మీకు ఎన్నిసార్లు చెప్పాను ఆ ముసలానికి డబ్బులు ఇవ్వద్దని. ఇప్పుడు ఆ డబ్బులు అది ఏం చేస్తో తెలుసా?
గెలవదు, నా కూడా గెలుస్తుంది. ఓడిపోవటం అనేది నా జాతకంలోనే లేదు.
నువ్వు డబ్బులు తీసుకుంటావా?
వదిలేరా వదిలేరా వదిలేరా.
డాన్స్ చేస్తావరా నువ్వు? వదలండి. అసలు మీ మూలంగానే వీళ్ళంతా సోంబేలో తయారవుతున్నారు.
రేయ్, నెలలో పది రోజులైనా దాన్ని సంతోషంగా ఉండనీరా, మిగతా రోజులు ఎలాగో ఏడుస్తూనే ఉంటుందిగా.
అది దాని కర్మ, అలాంటి కొడుకును కన్నందుకు. దానికోసం మీరు కట్టలు కట్ట డబ్బులు ఇస్తారా? మీరు చేసే పని నాకేం నచ్చలేదు.
రేయ్, నా లక్ష్మికి నచ్చుతుందిరా.
ఆ అమ్మగారి పేరు చెప్పి నా నోరు మూయించండి. అయ్యయ్యో పోయింది, మీరు వెళ్ళండి.
రండి.
రండి.
ఈ ఏరియాలో ఒక్క కాకి కూడా ఉండడానికి వీలేదు, మొత్తం అన్నింటిని కాల్చేయండి.
అంతే.
పోండి.
ఇదిగో చిన్న చిన్న చిన్నయ్య, కాకులను చంపమన్నా బాగానే ఉంది, ఏ రంగు కాకులను చెప్పకుండా వెళ్ళిపోతున్నావేంటి?
కాకుల్లో రంగులా? నువ్వు ఈ జన్మకి పర్మనెంట్ కావు.
ఒరే, కాకుల రంగులో ఉన్నానని నన్ను కూడా కాల్చేసారు రోయ్. అమ్మో.